ఈ రాశుల వారు లక్ష్మీపుత్రులు. డబ్బు, ఆనందం వారికే సొంతం. అందులో మీ రాశి ఉందేమో ఒకసారి చూడండి. లక్ష్మీదేవికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలోని లక్ష్మీదేవి పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. లక్ష్మీదేవి సంపద, కీర్తి, శ్రేయస్సుకు చిహ్నం. చాలామంది గుడికి వెళ్ళి లక్ష్మీదేవికి పూజలు చేసి ఆమె అనుగ్రహం పొందుతారు. ఈమెను సంపదల దేవత అని కూడా పిలుస్తారు. ప్రతి శుక్రవారం రోజున రాత్రి 9 నుంచి 10 గంటల మధ్యలో లక్ష్మీదేవిని పూజించాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం 12 రాశులలో ఈ 3 రాశుల వారిని అదృష్టవంతులుగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ రాశులపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. ఆ రాశులేంటో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా వృషభ రాశి. ఈ రాశుల వారు ఏదైనా భూమి, భవనాలను కొనుగోలు చేస్తూనే ఉంటారు. దీనివల్ల వీరు ఊహించని విధంగా లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. కుటుంబంలో వీరికి ప్రత్యేకమైన గౌరవము ఉంటుంది. రెండవ రాశి ధనుసు రాశి. ధనుసు రాశికి అధిపతి గ్రహం బృహస్పతి. బృహస్పతి చాలా శుభగ్రహంగా పరిగణించబడుతుంది. గ్రహాల ప్రత్యేక అనుకూలత కారణంగా ఈ రాశి వ్యక్తులు అదృష్టవంతులుగా పరిగణించబడతారు. వీరు ఏ పనులు మొదలుపెట్టినా ఆ పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ రాశికి చెందిన అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. మూడవ రాశి మీనరాశి. ఈ రాశివారు చాలా ప్రేమగలవారు. వారి కోసం మాత్రమే కాకుండా ఇతరులు కూడా బాగుండాలని కోరుకుంటారు. ఈ రాశి అమ్మాయిలు ఎవరింటికి వెళ్తే ఆ ఇంట్లో ఆనందం, సంపదలు లభిస్తాయి. అంతేకాకుండా ఈ రాశికి చెందిన వారి కెరీర్లో ఉన్నత స్థానాల్లో పొందుతారు.